హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది మనం మిస్టేక్స్ లేకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే ఆల్రెడీ ఒకసారి పెట్టేశాను, కాకపోతే ఫ్రంట్ వరకు మాత్రం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి మళ్ళీ పెడుతున్నాను చూడండి. ఇక్కడ నేను back part, front hands cut చేసేసాను. ఇది ఫుల్ వీడియో కూడా ఉంటుందండి చూడండి ఇది మొత్తము. కాకపోతే ఫ్రంట్లో మనం ఎలాంటి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది మీకు క్లియర్గా ఒకసారి చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేశాను, హ్యాండ్స్ కట్ చేశాను. మిగిలిన క్లాత్లో ఇలా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఇది ఫుల్ క్రాస్ మీకు కరెక్ట్గా రావాలంటే మాత్రం కోరాస్ ఉంటాయి కదా, అటువైపున ఆమ్ రౌండ్ వచ్చేటట్టు వేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అంచులకు ఆనించుకుంటూ లైన్ అనేది వేసేసుకోవాలండి. కొంచెం దూరంగా వేసిస్తే కూడా మనకు షేప్ అనేది అవుట్ అయిపోతుంది. సైడ్ వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అలా ఎక్స్ట్రాగా వేసేసాను చూడండి. ఇక్కడ సైడ్ కుట్ల వైపున ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ మొత్తం డ్రాయింగ్ వేసేసుకొని ఇక్కడ చూడండి ఆమ్ రౌండ్ దగ్గర ఎల్ షేప్ ఇచ్చి ఆ ఎల్ షేప్ లోపల హాఫ్ ఇంచ్ లోతు అనేది ఖచ్చితంగా తీయాలండి. ఎవరికైనా తీయాలి, ఎలాంటి సైజు వారికైనా. ఇక్కడ మాత్రం తేడా ఏముండదు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు మనం ఎలా చూసుకోవాలంటే బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని చేత్తో పట్టి చూడకండి, సాగిపోతుందనమాట. చేత్తో పట్టి చూడకుండా నేలపైన ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూడండి ఇలా ఇలా పెట్టేసుకొని చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొద్దిగా ఎక్స్ట్రాగా ఉంది. ఇలా పెట్టేసుకోండి, ఇలా నేలపైన పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మనం ఫ్రంట్ టక్స్ వేస్తాం కదా, అక్కడి వరకు మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో చెక్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను నాకు 12.5 వచ్చేసింది, పెట్టేశాను. ఇక్కడ ఒక స్ట్రేట్ లైన్ అయితే వేసేసుకోండి. లైన్ వేసుకోవడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. షేప్ అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. మెయిన్ ఫ్రంట్ పార్ట్లో చూసుకోవాల్సింది ఫ్రంట్ పొడవేనండి. ఫ్రంట్ పొడవు తగ్గించిన బ్లౌజు బ్యాక్ పార్ట్ మొత్తం ముందుకు వచ్చేసి బ్లౌజ్ షేప్ అనేది వెళ్తుంది. పొడవు పెట్టినా కూడా షేప్ అవుట్ అవుతుంది అనమాట. కరెక్ట్గా పెట్టాలి. ఇక్కడ చూడండి, ముందు నెక్ ఇలా ఒక సైడ్ నుంచి ఇలా షోల్డర్ దగ్గర నుంచి కిందకి క్రాస్ తిరిగే వరకు చెక్ చేసుకోవాలి. మనకి ఎంత వచ్చిందో అంత పెట్టుకోవాలి. నాకు 6.5 వచ్చింది, పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఖర్చుతో కలిపండి, నేను ఖర్చు లేకుండా అయితే 6 సరిపోతుంది, కానీ పైన ఖర్చుకు వెళ్తుంది కదా, దాంతోపాటు కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ 6.5 ఫ్రంట్ నెక్ వచ్చింది. ఇప్పుడు ఉక్స్ పట్టి దగ్గర సైజ్ ప్రకారమే రావాలి మీకు అనుకుంటే మాత్రం సైజు బ్లౌజు ఎంత ఉందనేది చూసుకోవాలి. లేదు డైరెక్ట్గా పెట్టాలంటే ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ కింద చూపిస్తున్నాను కదా, అక్కడ నుంచి 1.5 ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని షేప్ ఇవ్వచ్చు. చూస్తున్నారు కదా, నాకు కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఇక్కడ అక్కడ 4వ ఉక్స్ వరకు కూడా పెట్టేసి షేప్ ఇవ్వచ్చు, మీ ఇష్టం అది. చూడండి ఇక్కడ కొంచెం నేను నెక్ ఖర్చు కోసం అక్కడ గీసేసుకొని షేప్ అయితే ఇస్తున్నాను చూడండి. క్రాస్ బెల్ట్ షేపు చూస్తున్నారు కదా. ఇలా మనకు ఫ్రంట్ పార్ట్లో కొలతలు అనేది కరెక్ట్గా తీసేసుకుంటే బ్లౌజ్ జారిపోయినట్టు కానీ ముడతలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. డాట్స్ పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల గ్యాప్తో ఒక డాటు, పొడవు వచ్చేసి 2.5 ఇలా. ఇది మెయిన్ డాట్ అండి. ఉక్స్ పట్టికి కాజా పట్టికి మధ్యలో ఇంకొక డాట్, అది కూడా 2 ఇంచెస్ పొడవుతో వేసుకోవచ్చు. కొంచెం పైన ఎక్కువైపు కొద్దిగా ఎక్స్ట్రా ఉంచి కిందకే వేయాలి, మనం కుడతాం కదా తగ్గుతుంది. మెయిన్ డాట్ని బేస్ చేసుకొని ఆమ్ రౌండ్ సైడ్ ఉండే డాట్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో మిస్టేక్స్ చేయడం వల్లనే బ్లౌజులు కొత్తగా నేర్చుకున్న వారికి బాగా పాడైపోతుంటాయి అన్నమాట. ఫ్రంట్ పార్ట్లో కొలతలు అనేది కరెక్ట్గా తీసుకొని కట్ చేస్తే మాత్రం బాగుంటుంది. అయితే చాలామంది 15 ఇంచుల పొడవు ఉంటుంది అనుకోండి బ్లౌజు, ఫ్రంట్ పొడవు వచ్చేసి 12 ఇంచులు, 12.5 అలా పెడుతుంటారు. అలా పెట్టి 2.5 ఇంచులు తక్కువగా పెడుతుంటారనమాట. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే అంత ఎక్కువగా ఉండకూడదండి. మిడిల్లో 2 ఇంచెస్ ఉండాలి, సైడ్ వైపున 3 ఇంచెస్ ఉండాలి. సైడ్న మనకు సైడ్ జాయింట్ల వైపున 2, 2.5 లేదా 2 ఇంచెస్ వచ్చేటట్టు చూసుకోవాలి. క్రాస్ బెల్ట్ మరీ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదు అనమాట. కొంతమంది చెప్పేది చూస్తే అసలు సరిపోదనమాట, ఫ్రంట్ పొడవు సరిపోదు అలా చెప్తుంటారు. నేను చాలామందివి చూశాను. అలా సరిపోకుండా పెట్టడం వల్ల బ్లౌజ్ అనేది back part height, front part height సరిపోక బ్యాక్ పార్ట్ హైట్ మొత్తం ముందుకు వచ్చేసి షోల్డర్ అనేది భుజాల మీద ఉండకుండా ముందుకు జారిపోతుంటుందండి. అలా జారకుండా ఉండాలంటే ఫ్రంట్ పొడవు అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను క్రాస్ బెల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. ఉక్స్ వైపున 3 ఇంచెస్, సైడ్ వైపున 2.5, మిడిల్లో వచ్చేసి 2 ఇంచెస్ ఇలానే రావాలండి. వస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను క్రాస్ బెల్ట్లు కూడా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను కొలత ఏమి పెట్టకుండా డైరెక్ట్గా అంజాతో కట్ చేయగలనండి. అలాగే ఇక్కడ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ అయిపోయింది, నా క్రాస్ బెల్ట్లు కూడా వచ్చేసాయి. ఫ్రంట్ పార్ట్లో నేను చెప్పిన విధంగా మీరు కొలతలు తీసుకొని కట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నేను ఇంకా పర్ఫెక్ట్గా కావాలంటే ఇంకొక వీడియో తీస్తానండి. ఇది ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియోనా, దాంట్లోంచి ఈ క్లిప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో చూస్తున్నందరికీ thank you so much. Subscribe చేసుకోండి. Thank you so much.